భారీ అంచనాలతో విడుదల కాబోతున్న MIRAI సినిమాకు టికెట్లు రేట్లు పెంచుకునే అవకాశం ఉన్నా తాము ఆ పని చేయటం లేదని నిర్మాత టీజీ విశ్వప్రసాద్ ప్రకటించడం మూవీ లవర్స్ నుంచి ప్రశంసలు అందుకుంటుంది. ప్రస్తుతం ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు ఎవరు హైక్ అడిగినా ఉదారంగా ఇస్తున్న దాఖలాలు చూస్తున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏకంగా డబ్బింగ్ చిత్రాలకు కూడా స్పెషల్ కన్సిడరేషన్ ఇస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో పలుకుబడి ఛాన్స్ రెండూ ఉన్న పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాడుకోవడం లేదు. 300 కోట్ల బడ్జెట్ స్థాయిలో క్వాలిటీ మిరాయిలో కనిపిస్తుందని చెబుతున్న విశ్వప్రసాద్ థియేటరికల్ బిజినెస్ చాలా రీజనబుల్గా చేశారు. డిజిటల్, నాన్ థియేట్రికల్ రూపంలో ముందే లాభాలు వచ్చేయడంలో అత్యాశకు పోకుండా 25 కోట్లకే తెలుగు రాష్ట్రాల హక్కులను అమ్మినట్టు ట్రేడ్ టాక్. ఒకవేళ 50 లేదా 75 రూపాయలు పెంపు తీసుకుంటే వీకెండ్కే సగానికి పైగా రికవర్ అయిపోతుంది. కానీ టీం ఆలోచన అలా లేదు. ఎక్కువ శాతం ఆడియన్స్ని చేరుకోవాలంటే సాధారణ రేట్లే కరెక్ట్ అని భావించారు. నిజానికి మంచి ఆలోచన. టాక్స్ ఎలా ఉన్నా కేవలం టికెట్ రేట్ల వల్లే కిల్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి. Kingdom, War 2, Hit 3, the third case, Harihara Veeramallu లాంటివి మొదటి వీకెండ్ అవ్వగానే దారుణంగా పడిపోవడానికి కారణం జీవోలు తెచ్చుకొని పెంచుకున్న రేట్లే. MIRAI ఈ పద్ధతి వద్దనుకోవడానికి మరో రీజన్ ఉంది. హనుమాన్ అంత తీవ్రమైన సంక్రాంతి పోటీలో మామూలు ధరలతోనే ఇండస్ట్రీ రికార్డులు బద్దలు కొట్టింది. మహేష్ బాబు, నాగార్జున, వెంకటేష్ పోటీని తట్టుకొని నిలబడి విజయం సాధించింది. 300 కోట్లకు పైగా వసూళ్లను కురిపించింది. భవిష్యత్తులో ఇతర నిర్మాతలు కూడా MIRAI తరహా ఆలోచన చేస్తే ప్రేక్షకులను భారీ సంఖ్యలో థియేటర్లకు రప్పించుకోవచ్చు. స్టార్ల రెమ్యునరేషన్, ఆలస్యం వల్ల పెరిగిన నిర్మాణ వ్యయం మొత్తాన్ని ఆడియన్స్ మీద రుద్దాలనుకోవడం సరికాదు. కంటెంట్ల క్వాలిటీ మీద దృష్టి పెట్టి అది పర్ఫెక్ట్గా ఇచ్చినప్పుడు ఏదైనా హిట్ కొడుతుందని కోర్ట్, లిటిల్ హార్ట్స్ నిరూపించాయి. అలాంటప్పుడు బడ్జెట్ని సాకుగా చూపించి ప్రతి సినిమాకు టికెట్ రేట్లు పెంచుకుంటూ పోవడం అనేది సూసైడ్ అటెంప్ట్గా మారుతుంది. దీనికి అడ్డుకట్ట వేయకపోతే సింగిల్ స్క్రీన్లు మనుగడ ప్రశ్నార్థకంగా ఉంటుంది. ఇది చేయడం చేయకపోవడం పూర్తిగా నిర్మాతల చేతిలో ఉంటుంది. కాస్ట్ ఆఫ్ లివింగ్ విపరీతంగా పెరిగిపోయిన మధ్యతరగతి జీవికి కుటుంబంతో సినిమా చూడాలంటే వేలకు వేలు అవసరం కావడం తన నిర్ణయాన్ని మార్చుకునేలా చేస్తుంది. బాహుబలి, కేజీఎఫ్, పుష్ప లాంటి వాటికి అడగడంలో న్యాయం ఉంది. కానీ కూలీ లాంటి డబ్బింగ్ మూవీస్కి సైతం ఇదే తీరుని పాటిస్తున్న ప్రొడ్యూసర్లు అంతిమంగా తాము తామే నష్టం చేసుకుంటున్నారు. ఇది గుర్తించినంత వరకు పరిస్థితుల్లో ఎలాంటి మార్పు రాదు. యావరేజ్ సినిమాలు సైతం డిజాస్టర్ అవడానికి ఇదే కారణం.